హలో అందరికీ. మనకు చాలా చవకగా చాలా ఈజీగా ఎక్కడ పడితే అక్కడ దొరికే ఈ వేపాకుతో అయితే మంచి ఉపయోగాలు ఉన్నాయండి. చాలా మంచిగా ఉపయోగపడతాయి మనకు. అవేంటో చూసేద్దామా? ఫస్ట్ అయితే వేపాకునంతా పీకేసుకున్నానండి ఇట్లా మండలు మండలుగా. ఇట్లా మొత్తం తెచ్చుకొని నీట్గా వాటర్లో దేవేసుకొని ఇట్లా పెట్టేసుకున్న పక్కన. కొంచెం డస్ట్ అదంతా పడి ఉంటుంది కదా, కాబట్టి తెచ్చిన వెంటనే మనము వాటర్లో అట్లా ముంచేసి నీట్గా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత వేప ఆకుని ఒక సైడు, వేప ఇగురిని ఒక సైడ్కి మొత్తం డివైడ్ చేసుకున్నాను ఈ విధంగా. వీటిని అయితే రెండింటిని రెండు బౌల్స్లోకి సపరేట్ సపరేట్ తీసుకుంటున్నానండి. ఈ రెండింటి వల్ల చాలా మంచి ఉపయోగాలు అయితే ఉన్నాయి. ఫస్ట్ వేపాకుతో అయితే కూడా మనము ఈ వేప ఆకుతో అయితే కూడా మనం ఇంట్లో పొగ వేసుకున్నామంటే రెండు కర్పూరాలు కొంచెం ఆవు నెయ్యి వేసుకొని ఇంట్లో పొగ వేసుకున్నామంటే ఇంట్లో దోమలు కానీ చెడు పురుగులు కానీ అలాంటివన్నీ ఏమీ లేకోకుండా చాలా నీట్గా ఉంటుందండి హౌసు. అలాగే మనకి అలాగే ఇంటికి కానీ మనుషులకు కానీ నరదిష్టి అట్లా జరుగుతూ ఉంటుంది కదా, అట్లా జరగకోకుండా మంచిగా అయితే ఇది బాగా ఉపయోగపడుతుందండి. ఇంట్లో పొగ వేసుకోవడం వల్ల ఇంటికి కానీ మనకు కానీ కనుదిష్టి అట్లా తగలకోకుండా చాలా మంచిగా యూజ్ అవుతుంది. అలాగే మనము పోసుకోవడానికి నీళ్లు కాంచుకుంటాం కదా, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా నీళ్లు కాంచుకునేటప్పుడు నీళ్ళల్లో ఈ వేపాకునేసి కాంచుకొని పోసుకున్నామంటే చర్మానికి సంబంధించిన వ్యాధులకు కానీ లేకపోతే దురద, ఈ చమరకాయలు రావడం అలాంటి వాటన్నిటికీ మంచి ఉపశమనం అయితే కలుగుతుందండి. చాలా మంచిది. ఇప్పుడు మామూలుగా గ్రీజరు అలా పెట్టుకుంటారు కదా వాటరు, గ్రీజర్ వాటర్ అయినా హాట్ వాటర్ టబ్బులోకి పట్టుకొని టబ్బులో పోసేసుకున్నామంటే కూడా వేపాకునంతా ఆ వాటర్లోకి అంతా వేడికి బాగా పీల్చుకుంటుంది వాటరు. తర్వాత పోసుకున్నా కూడా చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. ఈ ఎండలకి హెవీగా చెమటంతా పట్టేసి దురద రావడం అట్లా జరుగుతూ ఉంటుంది. గిరిగిరి రెడ్గా అవడం, స్కిన్ అట్లా అవుతూ ఉంటుంది, చిన్న చిన్న గుల్లలు అట్లా రావడం అట్లా అవుతూ ఉంటుంది కదా, అట్లా అంతా కాకోకుండా మంచిగా అయితే ఉంటుంది. చిన్నపిల్లలకైనా కూడా పెద్దవాళ్ళకైనా కూడా చాలా మంచిదండి. పల్లెలో అయితే పెద్ద పెద్ద సర్వల్లో కాంచుతాం కాబట్టి ఎక్కువ వేస్తారు, కానీ మనం కొంచెం చిన్న సెరవల్లో కాంచుకుంటాం కాబట్టి ఈ చిన్న సెరవలో వేసాను నేను. మనకు అందుబాటులో ఉన్నది ఒక రూపాయి ఖర్చు పెట్టుకోకుండా ఈ విధంగా ఉపయోగించుకుంటే చాలా మంచిది, హెల్త్కి మంచిది. మనకి మనమేం డబ్బు పెట్టి కొనట్లేదు కదా, పక్కనున్న చెట్టుకే పీక్కొని వచ్చి వాడుకుంటా ఉన్నాం. ఈ విధంగా చిన్నపిల్లలకి అయితే కూడా చాలా మంచిదండి. నేను మా బాబుకైతే ఎప్పుడు పోస్తూ ఉంటా నాకు వీలైనంత వరకు. తర్వాత కొంచెం వేపాకునైతే మిక్సీ జార్లోకి తీసుకుంటున్నానండి. దీన్ని అయితే మిక్సీలో పెట్టేసి గ్రైండ్ చేస్తున్నానండి. మనం గ్రైండ్ చేస్తే బాగా మెత్తగా పేస్ట్ లాగా రావాలి కదా, కానీ ఈ ఎండలకు డ్రైగా ఉండడం వల్ల ఆకులు ఈ విధంగా అయితే వస్తుంది, కొంచెం పొడి పొడిగా వస్తుందండి. తర్వాత వచ్చేసి దీంట్లో అలోవెరా ఉంటుంది కదా, కలమంద కలమందాని ఈ విధంగా తీసుకొని ఇందులో వేసేసుకోవాలి. కలమందాన్ని కట్ చేసిన తర్వాత దాన్ని తీయాలంటే కూడా మనం గుజ్జులా కావాలంటే మిక్సీలో పట్టుకోవడం అట్లా చేస్తూ ఉంటాం కదా, అట్లా చేయకోకుండా ఇలా దువ్వెంతో ఇట్లా దువ్వేసామంటే కూడా నీట్గా పేస్ట్ లాగా వస్తుందండి. నేను జార్లోకి తీసుకుంటున్నా కాబట్టి ఎలా వచ్చినా పర్లేదు. మామూలుగా ఫేస్కి అట్లా అప్లై చేసుకోవడానికి గుజ్జు గుజ్జుగా కావాలంటే ఇలా ట్రై చేయండి ఎవరైనా.
ఇలా మొత్తం తీసి గుజ్జంతా మిక్సీ జార్లో వేసుకొని దాన్ని మెత్తగా ఈ విధంగా పేస్ట్లా కొట్టేసుకున్నానండి. దీన్ని వచ్చేసి ఈ విధంగా నుదుడు ఉంటుంది కదా తలకి, దానికి అప్లై చేసుకున్నామంటే అప్లై చేసుకొని ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేసుకొని ఒక అర్ధ గంట గంట అలా ఉంచుకున్నామంటే తలలో చెమట వల్ల వచ్చే దురదకు కానీ చుండ్రుకు కానీ హెయిర్ ఫాల్కి కానీ చాలా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత అయితే వేప నూనె ఉంటుంది కదా, అది కొని పెట్టుకోవాలంటే చేదుగా ఉంటుందేమో, స్మెల్ వస్తుందేమో, హెయిర్ ఫాల్ అవుతుందేమో అనుకుంటా ఉంటారు కదా. కాబట్టి మనం వాడే నూనెనే వేప నూనెలాగా చేంజ్ చేసుకోవచ్చండి. ఫస్ట్ అయితే మనం వాడే నూనెని ఇలా గోళంలోకి తీసుకోవాలి. తీసుకొని వేప ఆకులను ఉంటాయి కదా, ఆయిల్లో వేసి బాగా వేపుకోవాలండి. అలాగే ఈ ఆకుల్ని కొంచెం పేస్ట్ కొడతాం కదా, ఆ పేస్ట్ కొట్టుకొని ఆ పేస్ట్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలైనా వేపుకోవాలండి. వేపుకున్న తర్వాత మనం ఒక క్లాత్లోకి తీసుకొని దాన్ని మొత్తం పిండుకున్నామంటే మనకు ఆయిల్ గ్రీన్ కలర్ వస్తుంది, మొత్తం వేప నూనెలాగా. ఆ తీసుకున్న ఆయిల్ని కొంచెం ఈ ఆయిల్ కొంచెం నార్మల్ ఆయిల్ రెండు మిక్స్ చేసుకొని హెయిర్కి పట్టించుకున్నామంటే తలలో వచ్చే పుండ్లు, దురదకి, డాండ్రఫ్కి అన్నిటికీ చాలా మంచిది. పేలు ఉంటాయి కదా, పేలు కూడా చాలా బాగా తగ్గిపోతాయండి. ఇది ఇది మనం వాడే ఆయిలే కాబట్టి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ కూడా ఏమీ ఉండదండి. చూడండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యాయి కదా, ఇలా చేంజ్ అయ్యే వరకు ఉంచుకోవాలి. ఈ ఆయిల్నే మనం చెట్లకు కూడా వాడుకోవచ్చండి. ఇదే ఆయిల్ని మనం గ్రీన్ కలర్ చేంజ్ అవుతుంది కదా, అప్పుడు చిన్న స్ప్రే బాటిల్లో వేసుకొని ఎక్కడైనా చెట్లకు పురుగులు పడతాయి కదా, ఆ పురుగులు పడే చోట ఈ ఆయిల్ని కొట్టామంటే పురుగు కూడా పడదు చెట్లకి. చూడండి, కొంచెం వేపాకు కలర్ చేంజ్ అయిన తర్వాత నేను వేప పేస్ట్ని కూడా కొంచెం యాడ్ చేశాను. యాడ్ చేసి ఆఫ్ చేసేసానండి. మనకి ఇప్పుడు ఆయిల్ చూడండి, మొత్తం వేప ఆకు ఏ కలర్ ఉంటుందో ఆ కలర్కి చేంజ్ అవుతుంది. మనం ఎంతసేపు పెట్టినా కూడా ఆయిల్ వేపాకు రెండు సపరేట్ అవ్వవు, మొత్తం మిక్సీలోనే ఉంటాయండి. సేమ్ వేప నూనె ఎట్లుంటుందో అట్లే ఉంటుంది మనకు. ఇలా మనము ఈ వేప నూనెని వాడడం వల్ల మనకి తలలో ఉన్న పేలు, చుండ్రు, దురదలు, పుండ్లు వాటన్నిటికీ చాలా మంచిది. పెద్దవాళ్ళకి, షుగర్ వాళ్ళకి కాళ్ళకి పుండ్లు అట్లా వస్తాయి కదా, వాటికి కూడా చాలా మంచిదండి. తర్వాత వచ్చేసి మిక్సీ జార్లోకి వేప ఇగురునైతే తీసుకున్నానండి నేను. తర్వాత దీన్ని మొత్తాన్ని ఇలా పేస్ట్ లాగా కొట్టేసుకున్నాను. ఇది కొంచెం డ్రైగా ఉంటుంది కదా, అప్పుడు నేను కొంచెం వాటర్ యాడ్ చేశాను, లేకపోతే అవసరం లేదు. దీన్ని అయితే కూడా చిన్నపిల్లలకు కానీ పెద్దలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కొంచెం ఒక చిన్న ముద్దలాగా తీసి ఇలా తినిపించామంటే కూడా చాలా మంచిదండి. బాడీకి కూడా చాలా చలువ ఈ ఎండలకి. దీన్ని వేప బండారు అని కూడా తింటారు. మా బాబుకైతే అప్పుడప్పుడు పెడతా ఉంటా, కానీ వాడు పెద్దగా ఇష్టపడడు. అయినా కూడా టక్కున పెట్టేసేది వాటర్ అట్లా తాపేస్తూ ఉంటా. చాలా మంచిదండి. కొంచెం ఇలాంటివి మంచివి కాబట్టి కొంచెం బలవంతంగా అయినా పెట్టినామంటే చాలా మంచిది. జస్ట్ ఒక ఒక చిన్న చిటుకుమైన బియ్యపు గింజమైన పెట్టినా చాలా మంచిది. చూడండి మా అమ్మ ఎంత బాగా మింగేస్తుందో. ఇలా వేపాకుని తీసుకోవడం వల్ల చాలా మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. చూడండి ఎన్ని వెరైటీస్ చేసుకోవచ్చు. మనకు వేస్ట్గా దొరికే ఒక వేపాకుతో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టుకోకుండా మనం ఎన్నో వెరైటీస్ చేసుకోవచ్చు. మనకు ఫ్రీగా దొరికే వేపాకుతోనే ఆరోగ్యానికి బాగుంటుంది, స్కిన్కి కూడా చాలా మంచిదండి. చూడండి కొంచెం వేపాకుని ఇలా మిక్సీ జార్లో వేసుకొని నేను కొట్టేసుకున్నాను. కలమంద అవి వేసి కొట్టాను కదా, దాంతో అయితే ఇలా ఫేస్కి రుద్దుకున్నామంటే మొటిమలకు కానీ మచ్చలకు కానీ, మొటిమలు వచ్చి మనకు పక్కన ఇన్ఫెక్షన్ లాగా అవుతా ఉంటుంది కదా, అలాంటి వాటికి కానీ చాలా మంచిది.
తర్వాత అయితే ఒక బ్రష్కి పేస్ట్ తీసుకున్నానండి. నార్మల్ పేస్టే ఇది. దానికి వచ్చేసి వేపాకుని కొంచెం పేస్ట్ లాగా కొట్టుకొని దానిపైన పెట్టుకున్నా. ఇలా బ్రష్ చేయడం వల్ల మన పళ్ళకైతే చాలా మంచిది. ఎంత మంచి ఎంత చెడు బ్యాక్టీరియా ఉన్నా కూడా పోతుందండి. తల అలాగే టీత్ కూడా చాలా వైట్గా చాలా హెల్దీగా ఉంటాయి. మనకి ఏమైనా ఇన్ఫెక్షన్లు అలాంటివి తొందరగా రావడం, పుచ్చు పండ్లు పుచ్చుగా పుచ్చు పండ్లు ఉంటాయి కదా, అవి పెయిన్ రావడం అట్లంతా ఏది జరగదు. ఇలా ఎన్నో విధాలుగా వాడుకోవచ్చండి ఈ వేపాకులను అయితే. ఈ వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Bye.